Natural star Nani హీరోగా శైలేష్ కొలను డైరెక్షన్లో వచ్చిన hit 3 మంచి టాక్ తెచ్చుకొని బాక్సాఫీస్ వద్ద హిట్ అయిన సంగతి తెలిసిందే. కేవలం 4 రోజుల్లోనే 100 కోట్ల రూపాయలు కలెక్షన్లు సాధించినట్లు నిర్మాతలు ప్రకటించారు. దీంతో నాని ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ పడినట్లయింది. నాని కూడా ఓ పక్క భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న సమయంలోనే ఈ సినిమా సక్సెస్ మీట్ పెట్టడం వివాదాస్పదమైంది. పాకిస్తాన్ కారణంగా ఇండియాలో ఒక సినిమా ఈవెంట్ క్యాన్సిల్ అయిందన్న అపవాదు మాపై రాకూడదని తాము ఈ సక్సెస్ మీట్ పెట్టినట్లు నాని కవర్ చేశారు కూడా. ఇది నెటిజన్ల ఆగ్రహానికి కూడా కారణమైంది. ఏదేమైనా నాని ఖాతాలో మరో 100 కోట్ల రూపాయల సినిమా చేరిందని ఆయన ఫ్యాన్స్ సంబరపడిపోయారు. అయితే నిజంగానే hit 3 హిట్ కొట్టిందా? డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు, థియేటర్ల నిర్వాహకులకు లాభాలు పంచిందా అంటే సమాధానం చెప్పడం కాస్త కష్టంగానే ఉంది. సినీ రంగంతో ఎంతో అనుబంధమున్న ఈస్ట్ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్ సత్యనారాయణ తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో hit 3 సినిమా పరువు తీసేశారు. వందల కోట్ల రూపాయల కలెక్షన్లు అంటూ ఫేక్ ప్రచారాలు చేసుకునే నిర్మాతలకు ఆయన మాటలు ఇప్పుడు చెంపపెట్టులా మారాయి. హిట్ 3కి 4 రోజులు ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి. అందువల్ల మాకు రెంట్ వర్కౌట్ అయింది. కరెక్ట్గా 8వ రోజు పెద్దగా కలెక్షన్లు రాలేదు. కానీ డిస్ట్రిబ్యూటర్ రెంట్ క్యాలిక్యులేట్ చేయమంటాడు. ఆ సినిమా వల్ల మా ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయలు నష్టం వచ్చింది. ఇండస్ట్రీలో ప్రస్తుత పరిస్థితులు ఏమాత్రం బాగోలేవు. 100 సినిమాలు రిలీజ్ అయితే అందులో 10 సినిమాలు కూడా హిట్ కావడం కష్టంగా ఉంది. పెద్ద హీరోలేమో 2-3 ఏళ్లకు ఓ సినిమా చేస్తున్నారు. గతంలో సూపర్ స్టార్ కృష్ణ లాంటి వాళ్లు నెలకి 2-3 సినిమాలు రిలీజ్ చేసేవారు. అప్పుడు థియేటర్ల నిర్వాహకులు పండగ చేసుకునేవారు. ఇప్పుడేమో పెద్ద హీరోల సినిమాలు ఎప్పుడొస్తాయో తెలియని పరిస్థితి నెలకొంది. కాకినాడ లాంటి అర్బన్ సెంటర్లలో ఒక థియేటర్ రన్ చేయాలంటే కరెంటు, సిబ్బంది జీతాలు, ఇతర ఖర్చులన్నీ కలుపుకొని 5 లక్షల రూపాయల వరకు అవుతోంది. పెద్ద హీరోల సినిమా నెలకి ఒక్కటి కూడా రావడం లేదు. ఇలాంటప్పుడు మా పరిస్థితి ఏంటి అని వాపోయారు సత్యనారాయణ. సినీ ఇండస్ట్రీలో 1980 వరకు పర్సంటేజ్ విధానం ఉండేది. ఆ టైంలో బయ్యర్, ఎగ్జిబిటర్, ప్రొడ్యూసర్ అంతా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత రెంట్ సిస్టమ్ పెట్టారు. అప్పుడు కూడా ఎగ్జిబిటర్ హ్యాపీయే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పాన్ ఇండియా అంటూ ఒక్కో హీరోని 3 సంవత్సరాలు బ్లాక్ చేసేస్తున్నారు. బడ్జెట్ విపరీతంగా పెంచేస్తూ ఇండస్ట్రీని నాశనం చేస్తున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో పెద్ద హీరోలు, టెక్నీషియన్లు తప్ప ఎవరూ బాగుపడటం లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు డిస్ట్రిబ్యూటర్ సత్యనారాయణ.